హాయ్ ఫ్రెండ్స్, నేనైతే ఈరోజు క్యాబేజీ నిల్వ పచ్చడి ఎలా చేయాలో ఈ వీడియోలో చూపిస్తున్నాను, చూసేయండి ఫ్రెండ్స్. నేనైతే కేజీ క్యాబేజీ అయితే తీసుకున్నాను అన్నమాట. వీడియోలో చూపిస్తున్నట్లుగా పీసెస్ ఇలా కట్ చేసుకోవాలి. మరి చిన్నగా కాకుండా మరి పెద్దగా కాకుండా పీసెస్ అయితే ఇలా కట్ చేసుకోవాలి. ఆ తర్వాత నేను ముందుగానే ఎల్లిపాయ కారం అయితే పక్కకు పెట్టేసుకున్నాను, దంచి పక్కకు పెట్టుకున్నాను. ఇందులో అయితే వెల్లిపాయ కారమే కలుపుకోవాలి, మామూలు కారం కాదు. అలా నేనైతే వెల్లిపాయ కారం వేసి కొంచెం ఉప్పు వేసి చింతపండు రసాన్ని కూడా నేను ముందుగానే నానబెట్టి రసాన్ని అయితే తీసుకున్నాను, చింతపండు గుజ్జుని. ఈ మూడింటిని కూడా కలుపుకోవాలి బాగా. కలుపుకున్న తర్వాత నేను కొంచెం జీలకర్ర వేసేసుకున్నాను. జీలకర్ర కొంచెం నూనె వేసి బాగా అంటే బాగా కలుపుకోవాలి. అసలు పీసెస్కి బాగా పట్టించాలి. చూడండి ఫ్రెండ్స్, ఇలా కలుపుకోవాలన్నమాట. ఇలా కలుపుకున్న తర్వాత ఒక 2 గంటల పాటు అయితే పక్కకు పెట్టుకోవాలి. ఎందుకంటే ఆ పచ్చడి అనేది ఊరిద్ది, ఊరితేనే టేస్ట్ అయితే వచ్చిద్ది అనమాట. ఒక 2 గంటల పాటు పక్కకు పెట్టి తీసిన తర్వాత మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత పోపు పెట్టుకోవాలి. చూసాను ఫ్రెండ్స్, నేనైతే పోపు పెట్టుకున్నాను. ముందుగానే కళాయి తీసుకొని కళాయి హీట్ ఎక్కిన తర్వాత సరిపడంత నూనె అయితే వేసేసుకుంటున్నాను. ఆ తర్వాత ఎండుమిర్చి వేసేసుకున్నాను. ఆ తర్వాత 6 లేదా 5 వెల్లుల్లి కూడా వేసేసుకున్నాను. అవి కొంచెం వేగిన తర్వాత తాలింపు గింజలు, జీలకర్ర కూడా వేసేసుకున్నాను. అవి కొంచెం వేగిన తర్వాత గుప్పడంతా కరివేపాకు కూడా వేసేసుకున్నాను. నేను ఇందాక పీసెస్లో పసుపు కలుపుకోలేదు కాబట్టి నేను తాలింపులోనే పసుపు వేసుకొని కలుపుకుంటున్నాను. మనం ముందుగా కలిపి పెట్టుకున్న పచ్చడి ఉంది కదా, దాన్ని ఇంకా తాలింపులో వేసుకోవడమే. ఒక 2 నిమిషాల పాటు లో ఫ్లేమ్లో ఆ పచ్చడిని మగ్గనించాలి. అయిపోయింది ఫ్రెండ్స్, క్యాబేజీ పచ్చడి అయితే అయిపోయింది. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.